అండి, నేను మీ కిట్టయ్యని. శబరిమల ప్రత్యేక రైళ్లకు సంబంధించిన మొదటి అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను శబరిమల ప్రత్యేక రైళ్లకు సంబంధించిన డీటెయిల్స్ తెలియగానే మీకు వీడియో రూపంలో చెప్పాలని చెప్పేసి. ట్రైన్స్ అనేవి నిన్న నుంచి తిరుగుతున్నాయి, నవంబర్ 14 నుంచి. కాకపోతే అప్డేట్ అనేది మనకి నైట్ వచ్చింది. ఉదయం నేను చూడగానే మొదటి వీడియో అనేది చేశాను. ఇందులో మనకి నవంబర్ నెలకు సంబంధించిన కొన్ని ట్రైన్స్ ఉన్నాయి. ఇవే కాదు, మనకి ఇంకా డిసెంబరు జనవరి నెలలో కూడాను శబరిమల ప్రత్యేక రైలు, సంక్రాంతి ప్రత్యేక రైళ్ళకు సంబంధించిన అప్డేట్ వస్తుంది. ఇవి రాగానే మీకు వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది, ఎందుకంటే చాలా మందికి ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఈ వీడియోలో ఏంటంటే మనకి సికింద్రాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి మనకి కొట్టాయం వైపు వెళ్ళే కొన్ని ట్రైన్స్ సంబంధించిన వివరాలను నేనైతే ఈ వీడియోలో తెలియజేశాను. సో ఇది మొదటి వీడియో. ఇంకా దీనికి సంబంధించి కంటిన్యూ వీడియోస్ అప్డేట్ 1, 2, 3 అని చెప్పేసి నేను తమ్నేల్లో పెడతా ఉంటాను. సో దయచేసి చెక్ చేయండి. సో కాబట్టి వీడియోని ఎవరో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ సమాచారం నచ్చితే ఖచ్చితంగా నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ప్రత్యేక రైళ్ల సమయాల్లో మార్పులు చేర్పులు జరగవచ్చు. ఈ సమాచారాన్ని 1-2 సార్లు తనిఖీ చేసుకోవాలని కోరుకుంటూ ఇక వివరాలకు వెళ్తే,
కాచిగూడ నుంచి కొట్టాయం వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07133. ఈ రైలు నవంబర్ 14, 21, 28 తారీఖులు గురువారాల్లో ఉంటుంది. మధ్యాహ్నం 3:40 కాచిగూడలో బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం 6:50 కొట్టాయం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కొట్టాయం నుంచి కాచిగూడ వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07134. ఈ రైలు నవంబర్ 15, 22, 29 తారీఖులు శుక్రవారాల్లో ఉంటుంది. సాయంత్రం 8:30 కొట్టాయంలో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 11:40 కాచిగూడ చేరుకుంటుంది. ఈ ట్రైన్కి మార్గం మధ్యలో స్టాప్స్ వచ్చేసి కాచిగూడ తర్వాత షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి రోడ్, గద్వాల్, కర్నూలు, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుప్పూర్, కోయంబత్తూర్, పొదనూర్, పాలకాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, కొట్టాయం. మరొక రైలు హైదరాబాద్ నుంచి కొట్టాయం వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07137. ఈ రైలు నవంబర్ 15, 22, 29 తారీఖులు శుక్రవారాల్లో ఉంటుంది. మధ్యాహ్నం 12:05 హైదరాబాద్ డెక్కన్లో బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం 6:45 కొట్టాయం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కొట్టాయం నుంచి సికింద్రాబాద్ వస్తుంది. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07138. ఈ రైలు నవంబర్ 16, 23, 30 తారీఖులు శనివారాల్లో ఉంటుంది. రాత్రి 9:45 కొట్టాయంలో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 12:50 సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ రైలుకి మార్గం మధ్యలో స్టాప్స్ వచ్చేసి హైదరాబాద్ డెక్కన్ తర్వాత సికింద్రాబాద్, మౌలాలి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుప్పూర్, కోయంబత్తూర్, పాలకాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, కొట్టాయం స్టేషన్స్లో ఆగుతుంది. మరొక రైలు నాందేడ్ నుంచి కొల్లం వెళ్లే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07139. ఈ రైలు నవంబర్ 16వ తారీఖు శనివారం ఉదయం 8:20 నాందేడ్లో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 10:30 కొల్లం చేరుకుంటుంది.
తిరుగు ప్రయాణంలో ఈ రైలు కొల్లం నుంచి సికింద్రాబాద్కు ఉంటుంది. ఈ రైలు నెంబర్ వచ్చేసి 07140. ఈ రైలు నవంబర్ 18వ తారీఖు సోమవారం రోజున రాత్రి 2 గంటల 30 నిమిషాలకు కొల్లంలో బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 12 గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ రైలుకి మార్గం మధ్యలో స్టాప్స్ వచ్చేసి నాందేడ్ తర్వాత ముద్ఖేడ్, ధర్మాబాద్, బాసర, నిజామాబాద్, కామారెడ్డి, అక్కన్పేట్, మేడ్చల్, బొల్లారం, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, బేగంపేట్, లింగంపల్లి, వికారాబాద్, తాండూర్, సేడం, యాదగిరి, రాయచూరు, మంత్రాలయం రోడ్, ఆదోని, గుంతకల్, గుత్తి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుప్పూర్, పొదనూర్, పాలకాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, ఎట్టుమనూర్, కొట్టాయం, చంగన్సేరి, తిరువల్ల, చెంగనూర్, కాయకుళం, కొల్లం స్టేషన్స్లో ఆగుతుంది. మరొక రైలు కాచిగూడ నుంచి కొట్టాయం వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07131. ఈ రైలు నవంబర్ 17 మరియు 24వ తారీఖు ఆదివారాల్లో ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు కాచిగూడలో బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు కొట్టాయం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కొట్టాయం నుంచి కాచిగూడ వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07132. ఈ రైలు నవంబర్ 18వ తారీఖు మరియు నవంబర్ 25వ తారీఖు సోమవారాల్లో ఉంటుంది. సాయంత్రం 8 గంటల 50 నిమిషాలకు కొట్టాయంలో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 1 గంటకు కాచిగూడ చేరుకుంటుంది. ఈ ట్రైన్కి మార్గం మధ్యలో స్టాప్స్ వచ్చేసి కాచిగూడ తర్వాత మల్కాజ్గిరి, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ళ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, కోయంబత్తూర్, పాలకాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, ఎట్టుమనూర్, కొట్టాయం స్టేషన్స్లో ఆగుతుంది. మరొక రైలు హైదరాబాద్ నుంచి కొట్టాయం వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07135. ఈ రైలు నవంబర్ 19 మరియు నవంబర్ 26వ తారీఖులు మంగళవారాల్లో ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలకు హైదరాబాద్ డెక్కన్లో బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం 4 గంటల 10 నిమిషాలకు కొట్టాయం చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో కొట్టాయం నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ నెంబర్ వచ్చేసి 07136. ఈ రైలు నవంబర్ 20వ తారీఖు మరియు 27వ తారీఖులు బుధవారాల్లో ఉంటుంది. సాయంత్రం 6 గంటల 10 నిమిషాలకి కొట్టాయంలో బయలుదేరి మరుసటి రోజు రాత్రి 11 గంటల 45 నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటుంది. ఈ రైలుకి మార్గం మధ్యలో స్టాప్స్ వచ్చేసి హైదరాబాద్ తర్వాత బేగంపేట్, లింగంపల్లి, శంకరపల్లి, వికారాబాద్, తాండూర్, సేడం, యాదగిరి, కృష్ణ, రాయచూర్, మంత్రాలయం, ఆదోని, గుంతకల్, గుత్తి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుప్పూర్, కోయంబత్తూర్, పాలకాడ్, త్రిశూర్, ఆలువా, ఎర్నాకుళం, కొట్టాయం స్టేషన్స్లో ఆగుతుంది. ఈ ప్రత్యేక రైళ్లలో కొన్ని LHB కోచెస్తో నడుస్తాయి, మరికొన్ని ICF కోచెస్తో నడుస్తాయి. ఇందులో మనకి స్లీపర్ క్లాస్ కోచ్లు, జనరల్ కోచ్లు, థర్డ్ ఏసీ కోచ్లు, సెకండ్ ఏసీ కోచ్లు, ఫస్ట్ క్లాస్ ఏసీ కోచ్లు కూడా ఉంటాయి. ఈ ప్రత్యేక రైళ్లకు సంబంధించిన టికెట్ బుకింగ్ అనేది ఆల్రెడీ ఓపెన్ అయింది, దయచేసి గమనించండి. ఈ ప్రత్యేక రైళ్ల సమయాల్లో మార్పులు చేర్పులు జరగవచ్చు. ఈ సమాచారాన్ని 1కి 2 సార్లు తనిఖీ చేసుకోగలరని కోరుతూ, ఇలాంటి మరింత సమాచారం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని శబరిమల ప్రత్యేక రైళ్ల వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.